హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మీనా హాస్పిటల్ నుండి ఇంటికి చేరుకుంటుంది. సత్యం మీనాని అడుగుతారు, అమ్మా ఇప్పుడు మీ తమ్ముడికి ఎలా ఉంది అని అడుగుతారు. మామయ్య, డాక్టర్ అన్ని టెస్టులు చేశారు, సాయంత్రానికి రిపోర్ట్స్ వస్తాయని చెప్పారు అని అంటుంది. ఇక సత్యం అంటారు, అమ్మా డబ్బులేమన్నా కావాలి అంటే మొహమాట పడకు అని చెప్పి అంటూ ఉంటారు. ఆ ఈవిడి గారు లక్షల కట్నం తెచ్చారు కదా, ఇక మన సొమ్మంతా ఈవిడి గారి పుట్టింటికి దానం చేయండి అని అంటుంది ప్రభావతి. మీనానే కాదు, నీ కోడళ్ళల్లో ఎవరు కట్నాలు తెచ్చారు? ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవాలి సాటి మనుషులుగా, కానీ మీనా వాళ్ళు మన బంధువులు, అలాంటి వాళ్ళకి మనం సాయం చేయకపోతే ఏం బాగుంటుంది ప్రభావతి? ఎందుకు ఇలా గబ్బు నోరు వేసుకొని ఏదో ఒకటి అంటూ ఉంటావు అని అంటారు సత్యం. ఇంతలో రవి అలాగే శృతి కూడా హాల్లోకి వస్తారు. వదినా, ఇప్పుడు ఎలా ఉంది మీ తమ్ముడికి అని అడుగుతూ ఉంటారు. ఇక బాలు పైనుండి కిందికి వస్తూ ఉంటే మీనా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మీరు ఇంట్లోనే ఉన్నారా, మరి హాస్పిటల్కి ఎందుకు రాలేదు అని అడుగుతుంది మీనా. ఇప్పుడు అర్జెంటుగా హాస్పిటల్కి వచ్చి నేనేం చెయ్యాలి అని అంటారు బాలు. ఒక్కసారిగా సత్యం, ప్రభావతి, మనోజ్ అలాగే రోహిణి షాక్ అవుతారు. మీరేనా మాట్లాడుతున్నది? నా తమ్ముడు కాలేజీలో చదువుకుంటున్నాడు, పార్ట్ టైం జాబ్ కూడా చేస్తున్నాడు, వాడి విషయంలో మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు అనగానే, చూడు మీనా, వాడు నిజంగా కాలేజీకి వెళ్తున్నాడని నువ్వు అనుకుంటున్నావా? వాడు ఊరంతా బైక్ వేసుకొని బలాదూరు తిరుగుతున్నాడు, అలాంటి వాడికి చెయ్యరిగితే ఏమీ అవ్వదు అనగానే, ఏం మాట్లాడుతున్నారు? వాడికి తెలియక ఏదో బైక్ వేసుకుని ఒకరోజు తిరిగాడు, అందుకని వాడి చెయ్యి శాంతం ఇరిగిపోయి ఇంట్లో ఉండాలంటారా? అసలు మీరేనా మాట్లాడుతున్నది? నాన్న చనిపోయాక వాడే మాకు మగదిక్కుగా ఉంటాడు అనుకున్నాము, కానీ వాడి విషయంలో మీరు ఇంత చిన్న చూపు చూస్తారని అస్సలు అనుకోలేదు అని అంటుంది మీనా. అవునరా, ఎప్పుడో ఏదో చేశాడని ఇప్పుడు వాడి చెయ్యికి దెబ్బ తగిలితే నువ్వు వెళ్ళకపోవడం తప్పు, మీనాని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళు అని అంటారు. చూడండి నాన్న, నా మనసుకి నచ్చిందే నేను చేస్తాను, నా మనసుకి నచ్చకపోతే ఆ దేవుడు చెప్పినా నేను చేయను. మీనా, డబ్బులు కావాలంటే నాకు అడుగు, అంతేగాని ఇక్కడికక్కడికి రమ్మని మాత్రం అడగద్దు అని చెప్పి బాలు పైకి వెళ్ళిపోతారు. ఇక ప్రభావతి లోలోపలే నవ్వుకుంటూ, ఏమైంది వీడికి? ప్రతిసారి నా మీద నోరేసుకొని పడేవాడు, ఇప్పుడు మీనాకి కనీసం సహాయం చేయట్లేదు, ఎంతైనా దీని దొంగ కుటుంబం గురించి నాకు తెలీదా ఏంటి అని చెప్పి, అమ్మ రోహిణి, మీ నాన్న మీ మావయ్య మలేషియాలో బిజినెస్ చేసి కోట్లు సంపాదిస్తున్నారు. కానీ ఇక్కడ కొంతమంది కోట్లు సంపాదించకపోయినా దొంగతనాలు చేసి బ్రతికేస్తూ ఉంటారు. లేకపోతే వేరే వాళ్ళ ఎవరిదైనా స్కూటర్లు తీసుకొని బలాదూరు తిరుగుతూ కనీసం తల్లి, అక్క, చెల్లి, పరువు, ప్రతిష్ట ఇలాంటిదేమీ వాళ్ళకి అవసరం లేదు అనగానే, అత్తయ్య ఏదైనా అనాలి అంటే నన్ను డైరెక్ట్గా అనండి, అంతేగాని వీళ్ళ మీద వాళ్ళ మీద పెట్టి నన్ను అంటే బాగోదు. ఒక్కసారి మన ముఖాన్ని అద్దంలో ఉండి చూసుకోండి, అప్పుడు దొంగలెవరో దొరలెవరో తెలుస్తుంది. చిన్న పిల్లవాడు, ఇంకా వాడు చదువు కూడా పూర్తవలేదు, తెలియక చిన్నతనంలో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. కానీ గాడిదంత వయసు వచ్చినా పెళ్ళైనా ఇంట్లో ఉన్న లక్షలు దొంగతనంగా తీసుకుని వెళ్ళిపోయి అబద్ధాలాడి మోసం చేసి పార్కులో కూర్చొని పని చేయడానికి బద్దకించి ఎవరేమనుకుంటే నాకెందుకులే అనేవాళ్ళు మీ ఇంట్లోనే ఉన్నారని మీరు గుర్తు పెట్టుకోండి అని అంటుంది మీనా. ఇక మీనా, ఎందుకు ఆంటీ నిన్నడిగారు, మా ఆయన్నెందుకు నువ్వంటావు? బాలు నిన్ను అన్నాడని ఆ కోపమంతా మనోజ్పై తీరిస్తే ఎలా అనగానే, నీకు కూడా నొప్పొచ్చింది కదా రోహిణి, ఎందుకంటే నీ భర్త మనోజ్ కాబట్టి, మరి నా తమ్ముడు కదా, మరి నా తమ్ముడినంటే నాకు ఖచ్చితంగా కోపం రాదా? ఎప్పుడో చిన్నప్పుడు ఏదో చేశాడని ఇప్పుడు వాడిని అలా అంటే నేనెందుకు ఊరుకుంటాను? మీరు మా తమ్ముడికి అనకుండా ఉంటే నేను కూడా ఆయన్ని అనకుండా ఉంటాను. చూడండి అత్తయ్య, బాధ వచ్చినప్పుడు ఎదుటి వారిని ఓదార్చాలి, కానీ అది ఎప్పుడూ మీకు చేత కాదు. మామయ్య గారికి ఉన్న పలంగా హాస్పిటల్కి తీసుకువెళ్ళి మా రూము ఆయనకిచ్చాము, అయినా మీకు కృతజ్ఞత లేదు. ఇంకా నాపై, నా పుట్టింటి వారిపై, నా తమ్ముడిపై ఇంకా ఎన్నాళ్ళు మీరు ఏడుస్తూ ఉంటారు అనగానే ఇంతలో బాలు వస్తారు. మీనా ఏంటా మాటలు అనగానే, అవునండి, మీరు మీ అమ్మగారిని ఏమన్నా పర్వాలేదు, మీ అమ్మగారు మిమ్మల్ని ఏమన్నా పర్వాలేదు, నన్ను మాత్రం నానా మాటలు అంటూ ఉంటే మీరు చెప్పాల్సినప్పుడే చెప్తారు, మీ మనసుకి నచ్చినప్పుడే చెప్తారు. కానీ ఈవిడ గారు నేను ఏ పరిస్థితిలో ఉన్నాను అన్నది ఆవిడికి అవసరం లేదు. వాళ్ళ కొడుకులకి కోడళ్ళకి టీలు కాఫీలు టైంకి అందించాలి, లేకపోతే నా పుట్టింటి వాళ్ళని నానా పోయిన మాటలు అంటారు, అంతే కదా అని చెప్పి వెళ్ళిపోతుంది మీనా. మీనాను చూసి లోపల బాధపడుతూ ఉంటారు. మీనా, వాడి గురించి నీకు చెప్తే ఖచ్చితంగా వాడిని ఏం చేస్తావో తెలీదు, కానీ ఇప్పుడు వాడి గురించి ఎవరికీ తెలియకూడదని అనుకుంటున్నాను, అందుకే నిజం చెప్పటం లేదు.
అని ఇక ఫోన్ని అక్కడే పెట్టేసి బయటికి వెళ్ళిపోతారు బాలు. తెల్లగా తెల్లవారుతుంది. మీనా హడావుడిగా హాస్పిటల్కి బయలుదేరుతుంది. హాస్పిటల్లో వాళ్ళమ్మ పార్వతి, సుమతి కూర్చొని బాధపడుతూ ఉంటారు. అమ్మ రిపోర్ట్స్ వచ్చాయా అనగానే అల్లుడుగారు రాలేదమ్మా అని అంటారు. ఇక పార్వతి, అల్లుడు గారికి చాలా గిరాకీ ఉందమ్మా, అందుకే రావడం కుదరటం లేదు అనగానే, అదేంటక్కా బావా నిన్న ఇంటికి వచ్చారు, ఏదో కనుక్కున్నాడు, అలాగే ఇదిగో మన శివ గురించి కూడా కనుక్కున్నాడు, కానీ ఇప్పుడు వీలు కాకపోవడం ఏంటి, పక్కనే కదా బావ ఉండేది, నిన్ను కనీసం డ్రాప్ చేయడానికి వచ్చి శివాని చూడొచ్చు కదా అని అంటుంది. ఇక మీనా వాళ్ళిద్దరూ బాధపడతారని సరే రిపోర్ట్స్ వచ్చాయి కదా డాక్టర్ దగ్గరికి వెళ్ళి కనుక్కుంటాను అని చెప్పి ఇక మీనా డాక్టర్ని కనుక్కుంటుంది. చూడండి రిపోర్ట్స్ వచ్చాయి, అలాగే చెయ్యి నరం మెలిపడింది, అది ఖచ్చితంగా కొన్ని రోజులు ఇంట్లో రెస్ట్ తీసుకుంటే తగ్గుతుంది అని చెప్పి అంటారు. ఇక డాక్టర్తో అంటుంది, అంటే తనకి లోపల ఎముక ఏమీ విరగలేదు కదా అని అంటారు. విరగలేదు కానీ చేతిని గట్టిగా తిప్పడం జరిగింది అనగానే, తిప్పడం అంటే అని చెప్పి అంటుంది. మీ తమ్ముడికి అయ్యింది యాక్సిడెంట్ కాదు, యాక్సిడెంట్ అయితే ఖచ్చితంగా దెబ్బ అనేది కనిపిస్తుంది, బ్లడ్ అనేది వస్తుంది, కానీ తనకి ఎవరో మనుషులు కొట్టారు, అది చెప్పటం లేదు అని చెప్పి అంటారు డాక్టర్. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది మీనా. నిజమా డాక్టర్ అనగానే, చూడమ్మా రిపోర్ట్స్లో అక్కడ చేతి నరం నలిగినట్టు అనిపిస్తుంది, చాలా గట్టిగా తిప్పడంతో నరం లోపల ఉబ్బింది, అందుకే ఇలా చెప్పాను అని అంటారు. ఇక మీనాకి కోపం వస్తుంది. ఇటువైపు శివాకి డిశ్చార్జ్ చేసి ఇక బెడ్ పైన వేస్తారు. సుమతి అలాగే పార్వతి ఇక శివాకి జ్యూస్ తాగిపిస్తూ ఉండగానే, అమ్మా శివాకి నరం మెలి తిరిగిందంట, కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనగానే, అవునా మెలి తిరగడం ఏంటమ్మా అని అంటుంది. చెప్పు శివ, ఏం జరిగింది, నీకు యాక్సిడెంట్ అవ్వలేదు కదా అని అంటుంది మీనా. అంటే అక్క అనగానే, నిజం చెప్పరా, ఎవరో నిన్ను గట్టిగా కొట్టారు కదా అని అంటుంది మీనా. అవును అని చెప్పి భయపడుతూ, ఎవరో కాదు బావే, బాగా తాగొచ్చి నేను కాలేజీకి వెళ్ళటం లేదని నన్ను కొట్టాడు అని అంటాడు శివ. ఒక్కసారిగా పార్వతీ, సుమతి, మీనా షాక్ అయిపోతారు. ఆయన నిన్ను కొట్టారా అనగానే, అవునక్క, కాలేజీకి వెళ్ళలేదని బావ నన్ను బాగా కొట్టాడు, చేతిని ఇరిపేశాడు, ఇంకొకసారి బలాదూరు తిరిగితే చంపేస్తానన్నాడు అని చెప్పి అనగానే, ఏదో తప్పు చేశావు, భయం చెప్పాలి గాని ఇలా చెయ్యి విరిగేటట్టు కొట్టాలా, ఆయనకి ఏమైంది? అందుకే హాస్పిటల్కి రావటం లేదు. అమ్మా మీరేమీ అనుకోవద్దు అనగానే, లేదమ్మా వీడేదో చేశాడు, అల్లుడు గారు ఏదో చెప్పాలనుకున్నారు, వీడిదే తప్పై ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది పార్వతి. అవునక్క, బావ ఏ తప్పు లేకుండా ఇలా చేయడు. ఒరే నువ్వేం చేస్తున్నావు అని అంటుంది సుమతి. నేను నిజమే చెప్తున్నాను, అందుకే బావ నా ముఖం చూడటానికి ఇష్టం లేక హాస్పిటల్కి రావట్లేదు అని అంటాడు శివ. ఇది ఇలా ఉండగా ఇక బాలు ఫోన్ని ముందు రోజు టేబుల్పై పెట్టి మర్చిపోవడంతో ఇక మనోజ్ ఆ ఫోన్ని తీస్తాడు. ఫోన్ రావడంతో ఒక్కసారిగా దానిలో ఉన్న వీడియో ఓపెన్ అయిపోతుంది. ఇక గుణ అలాగే శివ ఇటువైపు ప్రభావతి దగ్గర దొంగతనం చేసిన వీడియోని చూసేస్తాడు మనోజ్. అమ్మా రోహిణి, అమ్మా రోహిణి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏమైందిరా అని అంటుంది ప్రభావతి. నాన్న మీరు కూడా చూడండి, మా నమ్మ డబ్బులు పోయాయి కదా, ఆ కొట్టేసింది ఎవడో కాదు, ఇదిగో మీనా వాళ్ళ తమ్ముడే, చూడండి వీడియో కూడా ఉంది. ఈ నిజం మన బాలుగాడికి తెలిసి ఎవరికీ చెప్పకుండా దాచేస్తున్నాడు, వాళ్ళ అత్తగారింటి పరువు నిలబెడుతున్నాడు అని అంటాడు మనోజ్. బాలుగా ఇప్పుడు దొరికావు, ఆ మీనా తమ్ముడు పచ్చి దొంగ, నా దగ్గర డబ్బులు తీసుకుంటాడా? చూసారా వాళ్ళ ఫ్యామిలీ గురించి గొప్పగా చెప్పుకుంటారు. ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నందుకు బాలు వెళ్ళకపోవడానికి ఇప్పుడు అర్థమైంది. వచ్చాక మీనాని అడిగి కడిగేస్తాను అని అంటుంది ప్రభావతి. ఆపు ప్రభావతి, ఇంట్లో అందరూ ఒకేలా ఉండరు, అలాగే పిల్లలందరూ ఒకే తీరులా ఉండరు. మీనాని ఏమడుగుతావు? మన కొడుకే మీనాకి చెప్పకుండా విషయం దాచినట్టున్నాడు. అలాంటప్పుడు నువ్వు చెప్పి ఏం ఉద్ధరించాలని? మనసుల్ని గాయపరచాలి అంతే కదా అనగానే, అవును మరి, నా కొడుకు ఉద్యోగం పోయింది, పార్కులంట తిరుగుతున్నాడని పొద్దున్నుండి సాయంత్రం దాకా మొగుడు పెళ్ళాలు ఆరిపోసుకుంటారు. మరి దొంగ తమ్ముణ్ణి ఇంట్లో పెట్టుకొని ఇలా మన ఇంట్లో దర్జాగా తిరుగుతుంది ఆ మహారాణి, వస్తే అడగకుండా ఉండను అనగానే, నేనే అడుగుతాను, మీరెవరూ ఏమీ మాట్లాడకూడదు అని అంటారు సత్యం. ఇది ఇలా ఉండగా మీనా బాలు ఉన్న కార్ స్టాండ్కి వస్తుంది. అక్కడ రాజేష్ బాలు ఇద్దరు కనిపిస్తారు. ఏమైంది మీకు అంటే, మాకున్న మగ దిక్కు కూడా ఉండకూడదనా? మా తమ్ముణ్ణి ఎందుకు కొట్టారు అని అడుగుతుంది. వాడు అలా చెప్పాడా అని అంటారు. మరి నిజం కాదా, అందుకే హాస్పిటల్కి రావటం లేదు, ఎందుకు కొట్టారు అనగానే, వాడు బలాదూరు తిరుగుతున్నాడు, వేసి స్కూటర్ పై నుండి కిందకి గెంటేశాను, పడిపోయాడు, దెబ్బ తగిలింది అదే అని అంటారు. అవును, మా నాన్న చనిపోయాడు, మా అమ్మ ఇద్దరి ఆడపిల్లలతో చిన్నవాడైన మా తమ్ముడిని చదివించుకుంటూ గుళ్ళో పువ్వులు అమ్ముకుంటూ చాలా పద్ధతిగా చూసింది. ఇక మాకు ఎవరు ఏమన్నా అడిగే దిక్కు లేదు కదా, అందుకే మా తమ్ముణ్ణి చెయ్యి రగ్గొడతారు, కాలి రగ్గొడతారు, అలాగే మీ అమ్మగారు నానా మాట్లాడతారు, ఇదే కదా అని అంటుంది మీనా ఏడ్చుకుంటూ. ఏమైంది మీనా, ఏమైంది, ఇంతగా ఏడుస్తున్నావు అని అంటారు. ఇక రాజేష్, అమ్మ చెల్లమ్మ ఏడవద్దు, బాలు గురించి నీకు తెలుసు కదా కోపంతో అని అంటారు. చూడండి అన్నయ్య, కోపం వస్తే పెళ్ళానికి నాలుగు మాటలాడండి, అంతేగాని భార్య తరపు పుట్టింటి వాళ్ళని ఇలా దిగజారుస్తూ రాక్షసానందం పొందకూడదు. అయినా వాడికే నా లోపం ఉన్నది, మీకు లేదా? మీరు ప్రతిరోజు మందు తాగుతారు కదా, మరి మిమ్మల్ని తాగుబోతు అని ఎందుకు అనటం లేదు మా ఇంట్లో వాళ్ళు అని అంటుంది మీనా. మీనా అని అంటారు. అవును, ఎవరికి ఏ లోపం ఉంటే ఆ లోపాన్ని ఎత్తి చూపిస్తే ఇలాంటి కోపాలే వస్తాయి. నా కుటుంబాన్ని మీరు ఎప్పటికీ ఆదుకోరని అర్థమైపోయింది అని చెప్పి మీనా ఏడుస్తూ వెళ్తూ ఉంటే బాలు వెనకాలే కారులో వచ్చి కూర్చో అని అంటారు. నేను కూర్చోను అని అంటుంది. కూర్చుంటావా లేదా అని చెప్పి అంటారు ఇక బాలు. ఇక మీనాని బాలు ఇంటి దగ్గరికి తీసుకుని వస్తారు. ఇటు సత్యం ప్రభావతి ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉండగానే ఇక మీనాని నిలదీస్తుంది ప్రభావతి. ఆగవే, మీ దొంగ నాటకాలు అర్థమైపోయాయి. నీ తమ్ముడు నా దగ్గర డబ్బులు కొట్టేసింది నా కొడుకు అదే బాలుగాడికి తెలిసి అది దాచేసి ఇప్పుడేమో నంగనాచి వేషాలు వేస్తావా? నిన్న మనోజ్ని ఎన్ని మాటలన్నావు, నీ తమ్ముడు దొంగ. అమ్మా శృతి, రోహిణి, మీ బంగారాలు జాగ్రత్తగా కాపాడుకోండి. ఎప్పుడైనా మీనాను చూడ్డానికి వస్తాడు ఆ గజ దొంగ, వాడు ఖచ్చితంగా మీ నగల్ని ఎత్తుకెళ్తాడు మూడో కంటికి తెలియకుండా అనగానే అమ్మ కళావతి ఆపుతావా నీ సుప్రభాతం అని అంటారు. ఏరా, అది సిగ్గుచేటైన విషయం కాబట్టి ఫోన్లో పెట్టుకుని నీ పెళ్ళానికి కూడా చూపించలేదు. ఇప్పుడు నీ పెళ్ళం మహా వీరనారిలాగా ఎన్నో మాటలు అంటుంది, ఇప్పుడేం చెప్తావు అని అంటుంది ప్రభావతి. ఒక్కసారిగా మీనా ఉలిక్కి పడుతుంది. ఏంటి అని అంటుంది. ఏం లేదులే మీనా అని అంటారు. మామయ్య ఏం జరిగింది అనగానే ఇక వీడియోని మీనాకి చూపిస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. ఆ తెలిసి కూడా ఇలా నాటకాలు వేయకు అనగానే, చూడండి అత్తయ్య, ఇన్ని రోజులు నన్ను ఇంట్లో చూస్తున్నారు, ఎప్పుడైనా నేను ఇలాగే తిరకాసు మాటలు ఆడలేదు. నా తమ్ముడు తప్పు చేశాడు, నిజంగా మీరు నాకు కూడా ఎందుకు చెప్పలేదు? వాడి తప్పుని కప్పిపుస్తూ మిమ్మల్ని నానా మాటలు అన్నాను అని అంటుంది మీనా. చూడు మీనా, వాడి వయసు అలాంటిది, మనం చెప్పినా వినే రకం కాదు. కానీ వాడిని సరైన మార్గంలో ఖచ్చితంగా నడిపించాలి అనగానే, ఓ ఇప్పుడు ఈ మహారాణి పుట్టింటికి వెళ్ళి వాళ్ళ తమ్ముణ్ణి మారుస్తుందన్నమాట. వెళ్ళు మహాతల్లి, దరితో పాటు నువ్వు వెళ్ళరా అనగానే, నాకేం అవసరం, మీనా పుట్టింటికి వెళ్ళి వాళ్ళ తమ్ముణ్ణి ప్రయోజకుడిని చేస్తుంది, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను ప్రయోజకుడిని చేస్తాను అనగానే, ఇక్కడ ఎవరు తప్పు చేయటం లేదు అని అంటుంది రోహిణి. అవును, రోహిణి పెద్ద పార్లర్ పెట్టి ఈ కుటుంబానికి డబ్బులిస్తూ అలాగే మనోజ్ తను చదువుకొని చాలా లక్షణంగా ఉన్నారు. మీరే బయట పువ్వులు అమ్ముకుంటూ ఇలా దొంగతనాలు చేస్తూ ఇక వాళ్ళకి వీళ్ళకి సపోర్ట్ చేస్తూ ఇక ఇంటి పరువులు తీస్తున్నారు అని అంటుంది ప్రభావతి. ఇంతలో గుణ ఇక ప్రభావతి ఇంటికి వస్తారు. ఒక్కసారిగా గుణాన్ని చూసి బాలు షాక్ అయిపోతాడు. ఏరా, ఇచ్చిన కోటింగ్ సరిపోదా, ఎక్కడికి వచ్చావు అని అంటారు. ఆ ఇది మీ ఇల్లా?
నాకు తెలీదు, ఎందుకంటే బాగా దొరికేశావు. ఆ రాజేష్ గాడు అప్పున్నాడని వాడి కాలరు పట్టుకుంటే నన్ను నీ బామ్మర్ది శివాని చావగొడతావా? ఇప్పుడు ఇక్కడున్న వాళ్ళే నా దగ్గర లక్షలు తీసుకున్నారు, మరి నువ్వు తీరుస్తావా లేకపోతే అనగానే, ఒరేయ్ నువ్వు అబద్ధాలు ఆడుకుంటూ నా ఇంటికి వచ్చావు కాబట్టి నువ్వు కాలు లేకుండా వెళ్తావు అనగానే నీ బెదిరింపులకి ఎవ్వడు భయపడ్డు, ఎందుకంటే నేను చెక్కు అలాగే పేపర్స్పై సంతకాలు చేసి మరీ తీసుకున్నాను వాళ్ళ దగ్గర, వాళ్ళు ఎవరో కాదు అని చెప్పి అంటూ ఉండగానే ఇక మనోజ్ వైపు చూస్తారు అందరూ. హా నేను కాదురా బాబు అనగానే ప్రభావతి, ఏ ఎవరింటికి వచ్చి ఎవరితో మాట్లాడుతున్నావు? అయినా నీపైన శివ పైన పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అనగానే, ఇవ్వండి, మాకేం అభ్యంతరం లేదు, ఎందుకంటే ఈ రోజుల్లో పుట్టగొడుగుల్లాగా వడ్డీలకి ఇచ్చే వ్యాపారాలు చాలా ఉన్నాయి, ఎలా వసూలు చేసుకోవాలన్నది మేము ఆలోచిస్తాం, ఒకరోజు పోలీస్ స్టేషన్లో పెట్టి వదిలేస్తారు, అంతేగాని మమ్మల్ని ఊరి తీసేయరు అని అంటారు గుణ. సరే ఎవరు మా ఇంట్లో నీకు బాకీ ఉన్నారు చెప్పరా అని అంటారు. ఎవరు అంటే ఇక రవి వైపు మనోజ్ వైపు చూస్తూ, అబ్బాయిలు కాదులే అమ్మాయిలు, అమ్మాయిలు కాదులే ఈ ఇంటి కోడలు అని అంటారు. ఇక ఒక్కసారిగా మీనా వైపు చూస్తారు. ఇదే ఇదే అప్పు చేసిందా ఏంటి అనగానే, ఛీ ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా నీకు అని అంటారు. ఇక సత్యం అప్పుడే రోహిణి కిందికి వస్తూ ఉంటుంది. రోహిణిని చూస్తారు గుణ. గుణ రోహిణిని చూస్తుంది. హో ఈవిడే రోహిణి గారే నా దగ్గర లక్షలు తీసుకున్నారు, వడ్డీ కట్టమంటే రేపిస్తాను అన్నారు, కానీ రేపటితో నాకు అవసరం లేదు, ఈరోజే అసలు కావాలి అని చెప్పి అంటారు. రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. రవి అలాగే శృతి, అదేంటి రోహిణి ఇతని దగ్గర నువ్వు అప్పు చేశావా ఎందుకు అని అంటారు. ఇక సత్యం ప్రభావతి అందరూ షాక్ అవుతారు. అంటే అని చెప్పి అనగానే, చెప్పండి మేడం, వడ్డీ ఇస్తారా అసలు వడ్డీ రేపిస్తారా? ఇక్కడ మీ చుట్టాల్లో I mean ఇతను మీకేమవుతారో మాకు తెలీదు, అతను చాలా పొగరుగా మాట్లాడుతున్నాడు, కానీ ఆయన పొగరు అలా ఉంచితే మీరు డబ్బులు ఎప్పుడిస్తారు అని అంటాడు గుణ. రోహిణి బిక్క చచ్చిపోతూ ఉంటుంది. ఏం చెప్పాలో అర్థం కాదు. అమ్మావతి ఏంటి నోరు ఎత్తటం లేదు, కోడలు అప్పు చేసింది, మరి అత్తగారిగా నువ్వు భర్తగా మనోజ్ గాడు సమాధానం చెప్పండి, తప్పేముంది? ఏ పార్లరమ్మా, దేనికోసం అప్పు చేశావు? ఇల్లు తాకట్టు పెట్టి పార్లర్ పెట్టించాము, తర్వాత ఇలాంటి అలగాగాడు వడ్డీలు తినేవాడి దగ్గర డబ్బులు అప్పు వాడావంటే నీకెంత ప్రాబ్లంగా ఉందో ఎవరికీ తెలీదు అని అంటూ ఉంటారు బాలు. ఇక ప్రభావతి రోహిణిని అడుగుతుంది, ఎందుకు అప్పు చేశావు అని. కానీ ఆంటీ అనేలోపు రెండు చెంపలు వాయిస్తుంది ఇక ప్రభావతి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.